అందరికీ నమస్తే అండి. నేను మీ ముందుకి ఒక వార్త తెచ్చానండి. తల్లి అంటే మనకి నిజంగా చాలా గొప్ప అన్నమాట. ఎందుకంటే దేవుడు అన్ని చోట్ల ఆ దేవుడు ఉండలేక మనకి ఒక తల్లిని సృష్టించాడు. అలాంటి తల్లికే కష్టం వస్తే మరి మనమేం చెయ్యాలండి? ఏంటంటే ఇప్పుడు అలాంటి తల్లికే ఒక తల్లికి కష్టం వచ్చింది. తనకి నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లోడు. మరి ముగ్గురు ఆడపిల్లలు ఎవరు పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. మరి కొడుకున్నాడు, కొన్ని రోజులు బాగానే సంతోషంగా ఉన్నారు. కానీ కాలం కాటు వేసింది, ఆ కొడుకు కూడా చనిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి మరి కూతురు కొడుకు మనవడ దగ్గర ఉంటుంది. మరి ఇప్పుడు ఆ మనవడు ఒక కూతురు, మరి భర్త లేడు అమ్మకు కూడా. మరి ఆ తల్లి కొడుకు వాళ్ళని చూసుకుంటున్నారు. వాళ్ళు పని చేయకపోతే వాళ్ళకి భోజనం లేదు. కాబట్టి ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నానంటే ఆ తల్లికి మీరు సహాయం చేస్తారని చెప్పి పెడుతున్నానండి. మీకు తోచినంత, ఎంతని ఏమీ లేదండి, రూపాయి కాడ నుంచి మీ ఇష్టం. అది ఒక రూపాయి సహాయం చేసినా చాలండి. ఎందుకంటే 10 మంది 10 రూపాయలు చేస్తే వాళ్ళకి ఆధారం అయ్యిద్ది. అందుకని చెప్పి మీకు చేతులు జోడించి వేడుకుంటున్నానండి. ఈ తల్లికి మీరు సహాయం చేయమని వేడుకుంటున్నానండి. ఈమెకి మరి పోయిన వానల్లో కింద జారి కింద పడిపోయిందండి. అదే పోయిన సంవత్సరం. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి అండి. పోయినసారి ఒక చెయ్యి ఇరిగిపోయింది, ఇప్పుడు వానల్లో పడిపోయి రెండో చెయ్యి ఇరిగిపోయింది. ఇక ఆమె ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆమెకి అస్సలు ఆదరువు లేకుండా పోయింది. ఎందుకంటే తన పనులు తను చేసుకోకుండా అయిపోయింది. మరి మనవడు, మరి కూతురు, మరి వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు భోజనం అంటే పెడతారు కానండి, మరి చాలా ఖర్చులు ఉంటాయి. తనకి సహాయం చెయ్యాలని మరి నేను వేడుకుంటున్నానండి. మరి ఎందుకంటే అన్ని కాళ్ళు చేతులు అన్నీ బాగున్న మనమే కొన్ని చేసుకోలేమండి. కానీ మరి ఇప్పుడు ఆమెకి ఏమి చేసుకోలేని పరిస్థితి, ఒక మనిషి సహాయం అవసరం అండి. అందుకనే మిమ్మల్ని వేడుకుంటున్నానండి, దయచేసి మీరు సహాయం చేయండి. నాకు తోచినంత సహాయం నేను చేశానండి. అట్లాగే మీకు తోచినంత సహాయం ఒక్క రూపాయి అయినా పర్వాలేదండి, వాళ్ళకి ఆధారం అవుద్దని ఒక ఆలోచన అండి. దయచేసి చేస్తారని మాత్రం వేడుకుంటున్నానండి.